హాయ్ అండి అందరికీ. నేనైతే బయటికి అయితే వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానో నేనైతే చెప్పను, మీరే గెస్ చేయాలి. ఒకవేళ మీరు గెస్ చేయలేకపోతే లాస్ట్లో నేనే రివీల్ చేస్తా ఎక్కడికి వెళ్తున్నాను అన్న సంగతి. నేను గెస్ చేయాల్సి నేను చెప్పాల్సిన అవసరం లేదులేండి. మీ నేను వెళ్ళే తోవలో మీరే గెస్ చేసేస్తారు లాస్ట్ వరకు. కానీ సర్లేండి, వెళ్తూ వెళ్తూ మనం దారిలో ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనిపించింది. ఏంటి అంటారా, నేను చే బిజినెస్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో ఒక పర్సన్ అయితే మాకు చాలా మోసం చేసిండండి. ఏంటి ఆ మోసం అంటే, మనకు మాకు ఎటువంటి అనుభవం లేకుండా క్లాతింగ్ బిజినెస్లోకి అయితే వచ్చినాం. ఓకే, మేము మేము స్టార్ట్ చేసిన బిజినెస్ అయితే చాలా మంచిగా నడుస్తుంది. శారీ పెట్టికోట్ బిజినెస్, అది తీసుకోవడం అమ్మడం మాకు ఏం ప్రాబ్లం అవ్వలేదు దానివల్ల. కానీ మేము మాకు ప్రాబ్లం వచ్చింది ఎక్కడ అంటే, ఎప్పుడైతే స్టార్టింగ్లో బ్లౌజ్ పీసులు మేము తీసుకుందామని స్టార్ట్ చేసినామో అక్కడొచ్చింది. మేము ఎవరైతే మధ్యలో మీడియేటర్ ఉంటాడో, శారీ పెట్టుకోవటానికి ఒక మీడియేటర్ ఉండేవాడు. ఆ మీడియేటర్నే నమ్మినాం. మాకు జిఎస్టీ లేదు, మా పేరు మీద జిఎస్టీ లేదని ఆ మీడియేటర్ జిఎస్టీయే తీసు మీదనే మాకు తెప్పించుకుందాం అని అనుకున్నాం. అది చేసిన పొరపాటు వల్ల మమ్మల్ని చాలా లాస్ చేద్దాం అనుకొని, మా నుంచి అయితే చేద్దాం అనుకోనేది ఆల్రెడీ లాస్ అయితే చేసేసిండు. మేము కూడా ఏమి ఊరుకోలేదులేండి. కానీ అనుభవం ఏమీ ఫ్రీగా రాదు అని అంటారు కదా, అదే అట్లే నాకు కూడా ఆ అనుభవం రానీకి కొంత మనీ అయితే పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఏం పోగొట్టుకోలేదు, హోల్సేల్లో అమ్మేది నేను రీటైల్లో అమ్మా, లాస్ అయితే ఏం అవ్వలే. కానీ దానివల్ల అనుభవం మాత్రం చాలా వచ్చింది. అసలుకి మనం ఎప్పుడైతే ఎవరిని కూడా గట్టిగా గుడ్డిగా అస్సలు నమ్మొద్దు, మనకి ఏమీ తెలవదు అని ఇవతల వాళ్ళకి చెప్పొద్దు. మెయిన్ మాట, మనకి ఏం తెలియకపోయినా తెలిసినంత గంభీర్యంగా ఉండాలి. అప్పుడే ఇవతల వాడు భయపడతాడు. మనకి ఏది తెలీదు, నాకేం తెలీదు, మిమ్మల్ని నమ్మినా అని ఎప్పుడైతే మన నోటి నుంచి ఆ మాట వస్తుందో వాడు మనల్ని మోసం చేయడానికి సిద్ధమైపోతాడు. అప్పటిదాకా మనతో రిలేషన్షిప్లో మంచిగా ఉన్నవాడు కూడా, మంచిగా జరుగుతున్న బిజినెస్లో కూడా ఒకేసారి వీళ్ళకి ఏం తెలీదు అనుకొని పిచ్చోళ్ళు వీళ్ళు, నేను ఏమైనా చేయగలుగుతా అనుకుంటారు. అస్సలు నమ్మకండి ఎవరిని కూడా. మీ అనుభవం మీ అనుభవంతోనే చెయ్యి.